అందరికీ. సో ఇదండి ఆలు చిప్స్ చేసుకుంటున్నాము. ఇవి కొత్త ఆలుగడ్డ కాబట్టి చిప్స్ చేసుకుంటున్నాము. పాత ఆలుగడ్డతో కొంచెం మెత్త మెత్తగా ఉండి అంత బాగుండవు. కొత్త ఆలుగడ్డ కొంచెం గట్టిగా ఉంటాయి. అందుకని కొత్త ఆలుగడ్డతోని ఆలు చిప్స్ చేసుకుంటున్నాం. ఎలా చేస్తామో చూడండి. ఇదిగోండి, దాంతో ఫస్ట్ అయితే మనం ఏది గీరుకుందామా, కట్ చేసుకుందామా, స్లైడ్ చేసుకుందాం. సో ఇదండి, ఇది కొబ్బరి తురుముకోవచ్చు, ఆనియన్ కానీ ఏవైనా తురుముకోవచ్చు. ఇది మేము డీమార్ట్లో కొన్నాము. ఇదండి, ఇది నాలుగు సైడ్లు ఉంటాయి కదా. ఇప్పుడు మేము ఇటు సైడ్ తురుముతున్నాం అనమాట.
ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ చేసుకోవచ్చు, డిజైన్ కావాలంటే డిజైన్ చేసుకోవచ్చు.
It's డిజైన్ కావాలంటే డిజైన్ చేసుకోవచ్చు.
ఇట్లా ఇట్లా ఇట్లా
మాకు ప్లెయిన్ వస్తే చాలులే కానీ ఇప్పుడు ప్లెయిన్ ట్రై చేస్తున్నాము. ఇదండి, స్టార్ట్ చేసానా.
కొంచెం పెద్ద సైజ్ ఆలుగడ్డలు.
ఆలుగడ్డ ఇవి మూడు కలిపి కిలోన్నర ఉన్నాయి కదా. స్టార్ట్ చేయి, కమన్. సో ఇదండి, ఇలా స్లైడ్ చేసుకోవాలి. దాంతో చిప్స్ లాగా వస్తాయి. కొత్తవి కాబట్టి కొంచెం మేడం గట్టిగా ఉన్నారు. పడుకో, నిలబెట్టు దాన్ని, నిలబెట్టి చూద్దాం. నేను పడుకోబెట్టడం నిలబెట్టడమే సరిపోతుంది.
సో వచ్చినంత వరకు అయితే ఇదండి ఇలా ఉన్నాయి పల్చగా.
ఏదో ఇలా వచ్చింది. తోలు తీయట్లేదు ఎందుకంటే కొత్త ఆలుగడ్డ కాబట్టి కొంచెం పలచగానే ఉంటాయి. నీళ్ళలో వేసుకో వేసుకోవాలి, లేకపోతే అవి నల్లటి కలర్ వస్తాయి అన్నమాట.
సో ఎమ్మటే వాటర్లో వేసేసుకోవాలి. ఇదండి, ఇంత ఇంత ఉండాలి.
కానీ కానీ కానీ
మన డిజైన్ ట్రై చేద్దామా?
వద్దొద్దు, మామూలుగా ట్రై చేసి చాలు. ఇది నిలబెట్టి చేస్తే తట్టుకొని రావట్లేదు, అందుకే ఆమెను కొంచెం పడుకోబెట్టి రెస్ట్ ఇచ్చి చేస్తున్నాం అన్నమాట. సో ఇదండి, అంటే చిప్స్ ఆలుగడ్డ గీరేవి చిప్స్ చేసుకున్న వాళ్ళ దగ్గర వేరే ఉంటుంది చెక్కది, ఇదైతే మన దగ్గర లేదు అది. సో ఇదండి, ఇవి గీక్కునే అన్ని ఇలా నీళ్ళు వంపేసి జలిగినలు వేసి పెట్టాను. ఇప్పుడు ఇది ఇక్కడ కడాయి పెట్టి ఆయిల్ వేస్తున్నాను. అందరు నన్ను దీవించండి చిప్స్ బాగా రావాలనేసి. మామూలు స్వీట్ షాపా ఏందది, Hot chips లాగా రావాలని.
Hot chips.
మీకు తెలుసో తెలియదో కానీ మేము ఆయిల్ ఎక్కువ తాగుతాం. ఇదండి, ఈలోపు ఈ కటోరలో ఒక్క స్పూను ఏంటిది సాల్ట్ వేసుకొని కలుపుకుందాం. ఇది మర్చిపోకండి. సో నా గిన్నె గిన్నెలో లైట్ వెయిట్ ఉంది, స్పూన్ బరువు ఉంది. సో ఇలా ఉప్పు కరగనిచ్చి దీన్ని పక్కన పెడదాం. ఈ నీళ్ళు ఎప్పుడు వాడతానో చూడండి. సో ఇదండి, ఇప్పుడు వేసేద్దాం.
ఆయిల్ బాగా కాగి ఉండాలి.
కొంచెం బాగా కాగాలండి ఆయిల్, ఎందుకంటే ఆయిల్ పట్టేస్తుంది. ఆయిల్ కాకముందుకు వేసారనుకో ఆయిల్ పట్టేస్తుంది.
సో ఒక ట్రిప్కి ఎన్ని అవ్వగలిగితే అన్ని.
అన్నీ మేము కొంచెం ఆయిల్ పోసుకొని కొంచెం వేసుకుంటాం.
సో ఇప్పుడు ఇవి మెల్లగా ఇట్లా అనాలన్నమాట, జస్ట్ అట్లా.
ఒక్క రెండు నిమిషాల తర్వాత అందాం. గిన్నె తీసుకో ఒకటి.
దీంతో పని ఉంది మనకి.
స్టార్ట్ చేసినావా? సో ఇదండి, ఇంకొంచెం అవ్వాలి. మరీ బ్రౌన్ అయిపోయేదాకా ఉంచొద్దు, ఎందుకంటే ఆ వేడి ఉంటుంది కాబట్టి బయటికి తీసుకున్న తర్వాత బ్రౌనిష్ వస్తాయి. మరీ బ్రౌన్ అయ్యేదాకా ఉంచినాం అనుకో బయటకు వచ్చినాక కొంచెం నలుపు వచ్చేస్తాయి. అందుకని ఇంకొంచెం కలర్. మీకు ఎల్లో కావాలనుకో ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లే, నాకు ఆయిల్ ఖరాబ్ అయిపోతుంది. అందుకని ఒక్క టూ సెకండ్ ఇంకా. సో ఇదండి, అప్పుడు మనం సాల్ట్ వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా ఒక స్పూను, ఇప్పుడు దీంట్లో ఒక రెండు స్పూన్లు వేసుకుందాం. ఇప్పుడు మీకు ఈ చిప్స్కి మంచి సాల్ట్ పడుతుంది, మన చిప్స్ కలర్స్ వస్తాయి అన్నమాట. చూసారా
రెండు స్పూన్లకి థౌజండ్ వాళ్ళ వేళ్ళట్టు.
చూసారా ఇప్పుడు మనకి క్రిస్పీగా వస్తాయి. ఇది వేయడం వల్ల సాల్ట్ కూడా పడుతుంది అనమాట.
అయిపోయినాయమ్మా?
ఒక్క సెకండ్, ఇప్పుడే కదా మనం అది వేసింది. సో ఇదండి, తీసేసుకుందాం.
సో ఇదండి మనం చేసుకున్న aloo chips, bakery style aloo chips ఇవి. ఇదండి
ఇందులో కొంచెం కారము ఉప్పు వేసుకుంటే, ఉప్పు అవసరం లేదు, కారం వేసుకుంటే సరిపోతుంది, బాగుంటుంది.
పైనుంచి అలా
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక ఆలుగడ్డ అయితే బోల్డ్ వస్తాయి. ఇదే మేము లేస్ కొనుక్కుంటే ఒక ప్యాకెట్కి నాలుగు ఇస్తాడు,
ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ తీసుకుంటారు.
పెడతాడు.
ఆయిల్ చూసారా కలర్ ఎలా అయిపోయింది? సాల్ట్ వేసాం కాబట్టి అలా అయిపోయింది ఆయిల్.
సాల్ట్ వేసాం కదా అందుకని, అంతకు మించి ఏం లేదు.
సో ఇదండి చిప్స్. ఇది కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి కలర్ అదే చేంజ్ అయిపోతుంది.
ఇప్పుడు ఇవి కూడా ఇలానే వేసుకోవాలి.
అట్లా ఇది కూడా సేమ్ ప్రాసెస్. ఇప్పుడు ఆయిల్లో ఉప్పు ఉంటుందమ్మా?
ఉంటుంది,
సో నెక్స్ట్ కొంచెం చూసి వేసుకోవాలా
చూసేసుకోవాలి. ఫస్ట్ వేసినంత వేయకూడదు, వద్దనుకున్నా కూడా పర్లేదు, ఉప్పు కారం చల్లుకోవచ్చు.
పైనుంచి చాలా.
సో మొత్తం ఇలానే చేసుకొని మొత్తం అయిపోయాక చూపిస్తా.
ఎలా చేయండి.
సో ఇదండి బయటికి తీసాక చూసారా కలర్ మారాయి. ఇదండి మీరు అనుకుంటారేమో మెత్తగా వచ్చాయి అది అని, మెత్తగా ఏమి ఉండవు. ఇదండి
సేమ్ బేకరీలో తెచ్చుకున్నట్టే ఉంది,
క్రిస్పీగానే ఉంటాయి, మెత్తగా అయితే ఉండవు.
మంచి క్రంచ్ క్రంచ్గా ఉంటుంది చూసారా,
ఇదండి మెత్తగా అయితే ఉండవు, బాగుంటాయి. సో ఇదండి ఇది లాస్ట్ అనమాట. ఆల్రెడీ ఒకటి అయిపోయింది. ఇదండి ఇప్పుడు లాస్ట్. ఇది అయిపోయినాక కొంచెం కారం తినాలనుకుంటే కారం చల్లుకుంటే బాగుంటుంది. చల్లుతా నేనైతే కొంచెం చల్లుతా. ఉప్పు చల్లితే మాత్రం ఉప్పు ఎక్కువ అవుతుంది. ఉప్పు చల్లుకోకుండా కొంచెం లైట్గా కారం
బాగుంటుంది. అయిపోయినాయమ్మా,
అయిపోయింది. కొంచెము కలర్ ఉన్నప్పుడే తీసేయండి, ఎందుకంటే బయటకు వచ్చాక ఇంకా నల్లగా అవుతాయి, వేడి ఉంటాయి కాబట్టి వచ్చేస్తాయి.
ఇలా అవుతుంది అన్నమాట.
సో ఇదండి అయిపోయింది. నూనె కూడా ఏమి ఎక్కువ పట్టలేదు చూసారా, కొంచెం పైకన్నా. ఇదండి ఇప్పుడు ఇందులో నేను కొంచెం కారం చల్లుతా. కారం
వేసిన ఆయిల్
ఎక్కువ వద్దు, జస్ట్ కొంచెమే.
ఇట్లా స్ప్రింకిల్ చేసి
ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ అవసరం లేదు, బాగుంటుంది. సో మేమే ఇంట్లో చేసుకున్న ఏంటి సోనా ఆలు చిప్స్.
Bakery style aloo chips,
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటాయి. ఇలానే సేమ్ ట్రై చేయండి, ఎలా ఎలా వచ్చాయో చెప్పండి. ఇలా మీకు బేకరీ స్టైలు మనము లే కున్నట్టు ఉండకపోతే అప్పుడు అడగండి.
hot chips తెచ్చుకుంటాం కదా అలా.
అంతే క్రిస్పీగా అంతే అన్నీ. Okay, thank you.
So ఇదండి మా మమ్మీ ఇప్పటి వరకు ఆలూ చిప్స్ చేసింది అనమాట నా కోసం, bakery style aloo chips. My
So ఇదండి మమ్మీకి అయితే వేడి వేడి ఈవినింగ్ స్నాక్ వచ్చేసి ఆలూ చిప్స్ అనమాట. Thank you.
So hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటే, నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్.